అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై ఎనిమిది చరిత్రలో ఒక సువర్ణ అవకాశాలతో లిఖించదగిన రోజు. ఎందుకోసమంటే రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తొంభై ఆరులో ప్రవేశపెట్టిన విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ప్రైవేటీకరణ, సంస్థలను విడగొట్టడం వీటన్నిటికీ వ్యతిరేకంగా చేపట్టిన ఆందోళన కార్యక్రమంలో బషీర్బాగ్ కాల్పులు జరిపి ముగ్గురు, ముఖ్యంగా వామపక్ష పార్టీ సిపిఎంకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు. బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ. ఆ చారిత్రాత్మకమైన రోజు ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విద్యుత్ ఆందోళన, విద్యుత్ సంస్కరణలను భారతదేశంలో మొట్టమొదటగా ప్రవేశపెట్టింది ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఆ సంస్కరణల కారణంగానే ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో రెండు పర్యాయాలు తెలుగుదేశాన్ని ప్రజలు దూరంగా ఉంచినారు అధికారానికి. ఈరోజు కూడా అదే సంస్కరణల విధానాల్ని కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోతున్నాయి. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగుకు ముందు సెమీ ఒప్పందం కానీ ఇతర విద్యుత్ సంస్కరణలపైన జగన్మోహన్ రెడ్డి చేసిన విధానాలన్నింటినీ రద్దు చేస్తాం, స్పా మీటర్లను, స్మార్ట్ మీటర్లను అదానికి చెందిన మీటర్లు వద్దని చెప్పి, వ్యవసాయానికి పంపు సెట్లకు మీటర్లు వద్దని చెప్పి, ఎవరైనా వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగించమంటే పగలగొట్టమని మేము ముందున్నామంటూ తండ్రి కొడుకులు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాల్లో కానీ ధర్నాల్లో కానీ పాల్గొని అన్నింటిలో చెప్పడం. ఈరోజు ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తానే మరింత పెంచి యూనిట్ ధర పెంచి అదే సంస్కరణలు అమలు చేస్తున్నారు. ఇప్పుడు పోలీసు వాళ్ళని పెట్టి పూర్తిగా స్మార్ట్ మీటర్లను బిగించే కార్యక్రమం చేస్తున్నారు. దీనివల్ల రైతులకు, ప్రజలకి ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి దీనిపైన ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి విద్యుత్ అమరవీరుల సంస్కరణను దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో కూడా విద్యుత్ ఆందోళనలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా కానీ, ధరల పెరుగుదల కానీ, ప్రైవేటీకరణ పైన కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. దీన్ని ఒక్కసారి చంద్రబాబు నాయుడు రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో విద్యుత్ సంస్కరణలు మొదటగా ప్రవేశపెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు రాబోయే కాలంలో ఆ సంస్కరణలో జరిగే నష్టాలు కానీ ఇతరత్ర కానీ జరిగే అన్నీ కూడా చవి చూడాల్సిన వ్యక్తి అతనే. రాబోయే ఇదే విధానాన్ని కొనసాగిస్తే రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ కానీ కూటమి అధికారంలోకి ఉండే పరిస్థితి కోల్పోతుంది.